తెలుగుదేశం పార్టీ నాయకుడు నారా లోకేష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకి, నెటిజన్లకి గుడ్ ఫ్రైడే రోజు అడ్డంగా బుక్ అయిపోయారు. అలా దొరికిపోయావేంటన్నా? ట్విట్టర్లో ఏం ట్వీట్ చేశారు? గుడ్ ఫ్రైడేకి శుభాకాంక్షలని, వేడుకలా జరుపుకోవాలి అని, ఈ గుడ్ ఫ్రైడేని వేడుకగా జరుపుకోవాలి అని చెప్పి క్రిస్మస్ ఏమంటారు క్రిస్టియన్ సోదరులకు ఆయన శుభాకాంక్షలు చెబుతూ మెసేజ్ చేశారు. ఆ ట్వీట్ చేసిన వాళ్ళు ఆశ్చర్యపోయారు. గుడ్ ఫ్రైడే వేడుకలో జరుపుకోవడం ఏంటి, గుడ్ ఫ్రైడేకి శుభాకాంక్షలు ఏంటి అని చెప్పి ఒక్కసారిగా ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో ఊరుకుంటారా? స్క్రీన్ షాట్లు తీసి ఆ కింద కమెంట్లు విరుచుకుపడ్డారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అయ్యా అది కరెక్ట్ కాదు తీసేయండి అంటే తీసేయకుండా దాన్ని ఎడిట్ చేశారు. ఎందుకంటే తీసేస్తే మళ్ళీ తీసేశారంటారు, దాన్ని ఎడిట్ చేశారు. ఎడిట్ ఆప్షన్ వచ్చేసింది ఇక. ఆ ట్వీట్ ఎడిట్ చేశారు. ఆ ట్వీట్ ఎడిట్ చేసి గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు అనేది తీసేసి లాస్ట్లో వేడుకలా జరుపుకోండి అనేది తీసేసి అలాగే ఉంచారు. అప్పటికే కామెంట్లు ఫ్లో కుప్పలు కుప్పలు ఉన్నాయిగా. ఏంటి లోకేషా వేడుకలా జరుపుకోవాలా తెలుసుకోనన్నా తెలుసుకో అని గుడ్ ఫ్రైడేకి శుభాకాంక్షలు చెబుతున్నావు, అందుకే మేము నిన్ను పప్పు అంటారని చెప్పి కొందరు అట్లా విమర్శిస్తున్నారు. ఇప్పుడు దాని కింద కమెంట్లు చూడండి. ఇంకా వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఎంత దొరికితే ఊరుకోరు. మరి ఇలాంటిది ఇంత పెద్ద మిస్టేక్ చేస్తే ఊరుకుంటారా? వాళ్ళు దుమ్ము దులిపేశారు. నారా లోకేష్ మరోసారి అడ్డంగా వాళ్ళ చేతికైతే దొరికారు. ఇంతకుముందు జయంతి వర్ధంతి అన్నది చాలా ఉన్నాయిలేండి ఇట్లా. సరే మాటలు ఏమన్నా కనుక పొర్లినారు ఇంకోది ఇంకోది అనుకోవచ్చు, కానీ మాట్లాడేటప్పుడు ఫ్లోలో. మరి ఇప్పుడేంటి ఇది గుడ్ ఫ్రైడేకి శుభాకాంక్షలు చెప్పారు. నేను ఎప్పుడో చెప్పాను. మరి ఇది లోకేష్ స్వయాన్ని టైప్ చేశారో లేకుంటే వాళ్ళ అదే ఎవరన్నా అడ్మిన్ ఉంటారు కదా, వాళ్ళు టైప్ చేశారో వాళ్ళని మార్చుకాయ స్వామి, వాళ్ళు నీ పరువు అంతా తీసేస్తున్నారు అని చెప్పి ఎప్పుడో చెప్పినా. మధ్యలో మరి మార్చుకున్నామన్నారు, మరి ఏం మార్చుకున్నారో ఏమో తెలియదు. వాళ్ళే అన్నారు కదా టీడీపీకి అంత అడ్మిన్లు మారారు ఇక నుంచి చూసుకోండి అని. ఏది మారి ఏం చేశారు దొగిట్లనా? అసలు నెటిజన్లకైతే ఇంకా చాకిరే ఒకేస్తూ ఉన్నారు ఈ స్క్రీన్ షాట్లు పట్టుకొని. ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. గుడ్ ఫ్రైడేకి శుభాకాంక్షలు చెప్పి వేడుకలు జరుపుకోండి అంటే ఎంత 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 దారుణంగా ఉంటుంది. ఇంకా మనం పోయి పోయి మళ్ళీ వైసీపీ సోషల్ మీడియాలో చిక్కినారు. ఇప్పుడు ఏమంటారు వాళ్ళు? ఏ అదంతా ఫేక్ అంటారు. అది ట్వీట్ చేశాడు ఆయన, తర్వాత ఎడిట్ చేశారు, దానికి సంబంధించిన కింద స్క్రీన్ షాట్లు ఉన్నాయి, కమెంట్లు ఉన్నాయి, ఎవ్రీథింగ్ ఉన్నాయి కదా. మరి ఎడిట్ చేసి లేలే ఫేక్ అంటే మిమ్మల్ని మీరు సర్ది చెప్పుకోంటే సర్ది చెప్పుకోండి, కానీ దేనికి ఎట్లా శుభాకాంక్షలు చెప్పాలి అన్నది, దేనికి ఎట్లా ట్వీట్ చేయాలి అన్నది కూడా తెలియకపోతే ఎలా మాస్టారు?